మిథున రాశి వారికి మీరు చేయలేనంత పని మీకిచ్చి మిమ్మల్ని పక్కకు జరపాలన్న విధంగా కొంతమంది ఆలోచనలు, ప్రణాళికలు ఉంటాయి. ఈ వ్యక్తులతో కావచ్చు, ఆయా వ్యవహారాలతో కావచ్చు, కాస్తంత అప్రమత్తంగా ఉండి వ్యవహరించండి. అనుకూలమైన వాతావరణము, మార్పులు ఏర్పడతాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఏదో తాత్కాలికంగా టెంపరరీ ఉద్యోగంతో మాత్రం సరిపెట్టుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. గ్యారంటీ అని కాదు, పర్మనెంట్ అని కాదు, అవేమీ ఉండవు. ఏదో ప్రస్తుతానికి ఖర్చులు వెళ్ళబుచ్చుకోవడానికి చిన్న పొన్న అవకాశాలని అందుకోగలుగుతారు. విహారయాత్రలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు చేసే ప్రయత్నాలలో లోపాలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు వహించండి. దూర ప్రాంతంలో ఉన్న కొంతమంది వ్యక్తులకి అనారోగ్యం రావటం, వాళ్ళకి మీరు ఎంతగానో సుపరిచితులు అవ్వటం, వాళ్ళకొచ్చే ఆస్తి లేదా వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి కొంత భాగాన్ని మీ పేరు మీదకు రాసే విధంగా మంచి అదృష్టాన్ని పొందుతారు. ఆధ్యాత్మిక చింతన, ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ అవతల వాళ్ళ నుంచి మాత్రం సుముఖత ఉండదు. ఇందు మూలంగా ఇబ్బందులు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటాయి. ప్రేమ వివాహాలు లేదా అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించిన అంశాలు కుదరక సతమతమయ్యే విధంగా ఉంది. పెద్దల పర్యవేక్షణలో మంచి సలహాలు, సూచనలతో ముందుకు అడుగు వేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. స్త్రీలకు ఈ వారం నూతన గృహోపకరణాలను, విలువైన వస్తువులను, ఆభరణాలను, అవసరార్థం వాహనాన్ని కొనుగోలు చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఇవి మీకు ఉపయోగపడవు, కేవలం మీరు కొంటారంత మాత్రమే. ఇవి మీరు వేరే వాళ్ళకి ఇవ్వటం కోసం ఆ నిమిత్తం ఇప్పటికిప్పుడు మీరు కొనవలసినటువంటి పరిస్థితులు అవసరము ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. తరచూ ఏదో ఒక సమస్యతో సతమతం అవుతున్న వారు, ఏదో నలతగా ఉంది అన్న తద్భావన ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వైద్య పరీక్షలు చేయించుకోండి. డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది అత్యంత అవసరము. వాతావరణంలో వచ్చే మార్పులు శరీరం తట్టుకోలేని స్థితికి వెళ్ళవచ్చు. అప్రమత్తంగా ఉండండి. సంతానానికి సంబంధించి నూతన శుభవార్తను వినగలుగుతారు. వాళ్ళకి కొన్ని ప్రయత్నాలు అనుకూలించటం, వాళ్ళకి సెటిల్మెంట్ కలగటం అనేది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తులతో కలిసి ఉండాలా, విడిపోవాలా అన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఆ సందిగ్ధ స్థితి ఏర్పడినప్పుడు వదులుకోవడానికి మీరు సిద్ధపడడమే మీకు అత్యంత ఉత్తమం. ఈ విషయాన్ని గ్రహించండి. అక్కర్లేనటువంటి వాటి జోలికి వెళ్ళవద్దు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు లేత నీలం రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు అధికంగా ఉండి ఉద్యోగంలో స్థిరత్వం లేని వారు సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.